సుబ్బారావు నగర్లో జననేత బత్తిన సుబ్బారావు సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు బర్రె కొండబాబు ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు ఫులే నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. జననేత బత్తిన సుబ్బారావు సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు బర్రె కొండబాబు ఆధ్వర్యంలో శుక్రవారం సుబ్బారావు నగర్లో ప్రజలకు స్ఫూర్తిగా నిర్వహించారు. స్థానిక అన్ని వర్గాల వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి రాష్ట్ర బీసీ సంఘం నాయకురాలు డాక్టర్ అనసూరి పద్మలత, ఆత్మీయ అతిథి ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ధి సంస్థ మాజీ స్టేట్ డైరెక్టర్ కానుబోయిన సాగర్ చేతుల మీదుగా పేద కుటుంబ మహిళలకు కిరాణా, నిత్యావసర వస్తువులు, కూరగాయలు, చీరలు అందజేశారు. తొలుత మహాత్మా ఫులే, డాక్టర్ అంబేద్కర్ చిత్రపటాలకు అతిథి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ముఖ్య అతిథి డాక్టర్ పద్మలత మాట్లాడుతూ గ్రామ గ్రామాన ఒక పూలే, అంబేద్కర్ ఉంటే దేశం మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఆనాడు దేశ జనాభాలో ఇరవై శాతం మంది చదువుకొని ఉద్యోగ వ్యాపారాలు చేస్తుంటే దేశం ఇంత అభివృద్ధి సాధిస్తే మిగతా ఎనభై శాతం మంది చదువుకొని ఉద్యోగ వ్యాపారాలు చేస్తే దేశం ఇంకెంత అభివృద్ధి సాధిస్తుందనే ఆలోచనతో పూలే బడుగు బలహీన వర్గాలు చదువుకోవాలని తపించారని పేర్కొన్నారు. విద్యతో ఎవరైనా ఉన్నత శిఖరాలకు చేరవచ్చునని భావించారని అన్నారు. మహిళల చదువు కోసం తొలుత తన భార్య సావిత్రిబాయి పులేకు చదువు నేర్పించి ఆమె ద్వారా మిగతా మహిళలకు విద్యను బోధించిన గొప్ప అభ్యుదయవాది పూలే అని కొనియాడారు. ఆత్మీయ అతిథి కానుబోయిన సాగర్ మాట్లాడుతూ పూలే ఒక కులానికి మతానికి పరిమితం కాదని, ఆయనది భారత కులమని పేర్కొన్నారు. మహిళలు గడప దాటి బయటకు రావడమే తప్పుగా భావించే ఆ రోజుల్లో పూలే సావిత్రిబాయి దంపతులు మహిళల చదువుకు ఎనలేని కృషి చేసి వారిని చైతన్యపరిచారని కొనియాడారు. Society of Speakers of Truth కొరకు పద్దెనిమిది వందల డెబ్బై మూడులో సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ సత్యశోధక్ సమాజ్ సంస్థను పూలే స్థాపించారని కానుబోయిన సాగర్ తెలిపారు. బర్రె కొండబాబు మాట్లాడుతూ భారతదేశంలో మహాత్మా అనే బిరుదు ఒక్క పూలేకు మాత్రమే ఉందని అన్నారు. పూలే అన్ని వర్గాలను కలుపుకొని ముందుకు వెళ్ళి మహిళల, బడుగుల విద్యకు ప్రాధాన్యం ఇచ్చారని, వారి ఉన్నతికి బాటలు వేశారని కొనియాడారు. బత్తిన సుబ్బారావు సేవా సమితి ఆధ్వర్యంలో మహనీయుల జయంతి వర్ధంతులకు పేద కుటుంబాలకు కిరాణా, నిత్యావసర వస్తువులు, కూరగాయలు, నూతన దుస్తులు అందజేస్తున్నామని కొండబాబు చెప్పారు. ఈ సందర్భంగా డాక్టర్ అనసూరి పద్మలతకు ఘన సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ బర్రే మరియా, బత్తిన సుబ్బారావు సేవా సమితి కార్యదర్శి ఖాన్, కార్యనిర్వాహక కార్యదర్శి గారా చంటిబాబు, సుభాషిణి, మారు జగదీష్, గారా నూకరత్నం, జిగటాల మరియా, దడాల శివ, అంజీ చలపతి, పప్పు సత్యవేణి, బలగం రాజువేణి, గారా చిన్న నాగమణి, కోనంగి లత, తొనంగి వెంకటలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అన్నా నువ్వు నాకు గుర్తుంది అక్కడ.
అయిపోయినాయిలేండి, అయిపోయినాయి. ఏండి అలా నుంచోండి, అటు ఇటు నుంచోండి.
నేను ఫీడ్ చేస్తాను. ఫుల్గా వెనకంత ఫుల్గా అమ్మా, మీరు కూడా దగ్గరికి వెళ్ళండి అమ్మా.
కొండబారు
అమ్మా, మీ ఇద్దరు ఏం చేస్తారు? రండి.
ఇలా రండి.
అంటే లేడీస్ పెడతాం సార్.
మీరు కూడా వచ్చండి అయితే బయట.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు ఫూలే గారి నూట తొంభై ఎనిమిదవ జయంతోత్సవం, అంటే ఇంచుమించు రెండు శతాబ్దాల క్రితం మన సువిశాల భారతదేశంలో ఆయన జన్మించి కేవలం ఇరవై శాతం మంది చదువుకుని ఉద్యోగ వ్యాపారాలు చేస్తే భారతదేశం ఇంత వైభవంగా ఉంటే, మిగిలిన ఎనభై శాతం మంది కూడా చదువుకుని ఉద్యోగ వ్యాపారాలు చేస్తే ఇంకెంత బాగుంటుందో అని చెప్పి ఆ రోజుల్లోనే ఎంతో విశాల దృక్పథాన్ని ఆయన అలవర్చుకుని సమాజంలో విద్య లేని వారందరికీ విద్యను అందించే ఒక ఉద్యమాన్ని చేపట్టి ఎంతో తనకి తన ఏదైనా సరే ఇంటి నుంచే ప్రారంభం ప్రారంభం అవ్వాలని చెప్పి ఆ ఉద్యమానికి తన భార్యనే ఆదర్శ మహిళగా తీర్చిదిద్ది ఎంతో ఆర్థడాక్స్ గా ఉన్న ఆ రోజుల్లో అందరికీ విద్యని ప్రసాదించిన మహోన్నత వ్యక్తి. అందుకే దేశంలో ఇద్దరే మహాత్మా, ముందుగా మన జ్యోతిరావు ఫూలే, ఆ తర్వాత గాంధీ గారు. మరి అదేం విచిత్రమో కానీ వారు మరణించిన ఒక సంవత్సరంలో మరొక మహోన్నత వ్యక్తి, భారతదేశానికే కాదు ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జన్మించారు. మరి వారి అంశాన జన్మించని అనుకుంటున్నాను, ఎందుకంటే వారు చేసిన ఉద్యమాన్ని దానికి ఒక రాజ్యాంగ భద్రత కల్పించే మహోన్నత కార్యక్రమాన్ని చేసే అవకాశాన్ని వారికి భారతదేశ ప్రభుత్వం ఆ రోజు ఇచ్చింది. మరి అందరికీ కూడా బడుగు బలహీన వర్గాలందరినీ కూడా విద్యావంతులు చేసి ఈ రోజు భారతదేశం అగ్రదేశాల్లో ఒక్కటి కాబోతుంది అంటే మరి ఇలాంటి ఫూలే అంబేద్కర్ లాంటి మహానుభావులు మన దేశంలో చేసిన త్యాగాలు, ఉద్యమాల ఫలితమే అని చెప్పి వారిద్దరిని ఆదర్శంగా తీసుకుని ప్రతి గ్రామానికి ఒక ఫూలే ఒక అంబేద్కర్ ఉంటే మన దేశం ఇంకా బాగుపడుతుందని, మన జీవితాలు ఇంకా బాగుపడతాయని చెప్పి తెలియచేస్తూ.
మహాత్మా జ్యోతిబా పూలే గారు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి గురువుగా, అంటే ముగ్గురు గురువులు, ముగ్గురు గురువుల్లో ఒకరు పూలే గారు. మహాత్మా అనే బిరుదు నిజంగా ఆయనకు వచ్చింది. మహాత్మా అనేది ఆయన తగిలించుకున్నది కాదండి. మహాత్మా అనే బిరుదు నిజంగా పూలే గారికి వచ్చింది. వేరే వాళ్ళు మహాత్మా అనుకుంటే మాత్రం అది వాళ్ళు సొంతంగా అలంకరించుకున్నది తప్ప మరి ఆ మహాత్మా అనే పేరు ఇంకోళ్ళకి రావటం లేదు. ఎందుకంటే పూలే గారికి ఒక్కరికే ఆ మహాత్మా అనే బిరుదు ఉంది. అదేవిధంగా పూలే గారు ఎంత గొప్ప మహనీయుడు అంటే అన్ని వర్గాల్ని కలుపుకొని వెళ్తూ, ఇది కాకుండా మరి సావిత్రిబాయి పూలే గారికి చదివించి ఆవిడ ద్వారా మరి అనేక మంది మహిళలకు మరి ఆవిడ పూర్తి స్థాయిలో చదువులు నేర్పించారు. ఈవేళ డాక్టర్ అమ్మ గారు ఎంత చదివారు అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు కొంత చాలా మంది చదువుకున్నారంటే మరి చదువుల తల్లి జ్యోతిబాయి పూలే గారే, సావిత్రిబాయి పూలే గారు. అంచేత ఆ అలాంటి మహాతల్లి ఈవేళ ఆయన భర్త గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి మేమందరం కూడా మరి బత్తిన సుబ్బారావు గారి సేవా సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇదే సందర్భంలో మరి ప్రతి అంటే పూలే గారు కానీ, కాన్సీరామ్ గారు కానీ, అంబేద్కర్ గారు కానీ, బత్తిన సుబ్బారావు గారు కానీ ఇలా పుట్టినరోజులు అన్నిటికీ కూడా మరి ఒక్కొక్క కుటుంబానికి ఒక కిట్ ఇవ్వడానికి నిర్ణయించుకున్నాం. అది రైసు, కిరాణా, అలాగే బట్టలు, కాయగూరలు అన్నీ ఒక్కొక్క కుటుంబానికి బాగా పూర్ ఫ్యామిలీ అనుకున్నటువంటి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు భారత ఆదర్శ జ్యోతి జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు జననేత బత్తిన సుబ్బారావు గారి సేవా సమితి ఫౌండర్ అండ్ చైర్మన్ బర్రె కొండబాబు గారి ఆధ్వర్యం, అదేవిధంగా ఆర్గనైజింగ్ సెక్రటరీ గారా చంటి, సెక్రటరీ కాన్బాయ్ ఆధ్వర్యంలో వేడుకలన్నిటికీ జరుగుతున్నాయి. చాలా సంతోషం. దానికి ముఖ్య అతిథిగా డాక్టర్ పద్మలత గారు కూడా విచ్చేయడం ఇంకా బడుగు బలహీన వర్గాలకి ఒక బలం చేకూరింది. ఈరోజు జ్యోతిరావు పూలే గురించి చెప్పాలంటే ఆయనది బీసీ వర్గాలు అంటారు, కానీ నాకు తెలిసి ఆయన బీసీ వర్గం కాదు, భారత కులం అయింది. ఆయన ఆ రోజుల్లోనే ఇలాంటి సేవా సమితి సన్నిహితులతో సత్యశోధక సమాజం అని ఒకటి స్థాపించి పద్దెనిమిది వందల నలభై మూడు అనుకుంటా Society for Speakers of Truth అని ఒకటి, దాంట్లో ఎవరైనా జాయిన్ కావచ్చు.
అలాంటి స్థాపించాడంటే ఈరోజు ఇంతమంది మహిళలు ఇక్కడ చేరి చదువుకొని ప్రయోజకులు అయ్యారంటే ఆ మహాత్మా జ్యోతిరావు పూలే కుటుంబం, ఆయన సత్యమని వాళ్ళిద్దరు ఆదర్శమే. ఈరోజు అందరూ కూడా స్త్రీలు గడప నుంచి బయటకు రాగలిగారు, చైతన్యవంతులు కాగలిగారు, విద్యావంతులు కాగలిగారు. పూర్వకాలంలో కేవలం ఒక వ్యక్తికి భార్యగా, ఒక వ్యక్తికి తల్లిగా, ఆ కుటుంబానికి బానిసగా పనిచేసే స్త్రీని విముక్తి కల్పించారంటే ఈరోజు జ్యోతిరావు పూలే ఎంత చెప్పుకున్నా కూడా మా ఊపిరి చాలదు, మా వయసు చాలదు, మా ఆయుష్ చాలదు ఈరోజు. అందుకనే ఎవరైనా కూడా భారత సింహాలుగా చెప్పుకోవాలని అంటే జ్యోతిరావు పూలే గారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పుకోవాలని వాళ్ళ ఆశయాలను కొనసాగించి ఈ రోజు కూడా ఈ కార్యక్రమం కొనసాగించిన బత్తిన సుబ్బారావు గారి సేవా సమితి కమిటీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.